Reshmi గార్డెనింగ్కి స్వాగతం. వర్షాలతో ఇంకా మొక్కలకి పువ్వులు కూడా మొదలైపోయాయి. ఈరోజు మన గార్డెనింగ్లో హార్వెస్ట్ గోంగూర, చింత చిగురు రెడీగా ఉంది, చూద్దాం. ఉదయం ఇలా తమ్మకాయ సీడ్స్ ఉంటే తీసి ఇక్కడ తమ్మకాయ సీడ్స్ నాటేశాను. అదిగోండి, లేత లేత చింత చిగురు హార్వెస్ట్ చేసుకునేది ఉంది. చాలా దండిగా ఉంది చిగురు అయితే. మన గోంగూర మొన్న మొత్తం తీసేసాం, మళ్ళీ ఎంత బాగా వచ్చింది, ఎంత ఫ్రెష్గా. ఈ చెట్టుకు కూడా చింత చిగురు చాలా ఉంది, దీనికి కూడా తీసేసుకుందాం. ఇక్కడ ఒక చెట్టుకు ఉంది. ఇక గోంగూర అయితే ఇంకా అస్సలు నిండుగా ఉంది చూడండి. వర్షాలు పడడంతో ఎంత బాగా వచ్చినాయి చూడండి మొక్కలు. మేఘాలు గర్జిస్తున్నాయి. ఇక్కడ ఒక చింత చిగురు చెట్టు, మునగ చెట్టుకి చిగుర్లు వచ్చేసినాయి చూడండి, మేఘాల మబ్బులు. ఇక్కడ ఒక చింత చిగురు చెట్టు, చిగురు అయితే ఈరోజు చాలా ఉంది. ఇలా పండైనటువన్నీ తీసేసి మనం వంకాయ దీంట్లో విత్తనాలు తీసి మనం ఎక్కడన్నా ఇలా ప్లేస్ ఉన్న చోట వేసుకొని నారు తీసుకొని తర్వాత నాటుకుందాం. వర్షాలతో కలకలలాడిపోతున్నాయి మళ్ళీ మన మొక్కలు. ఇక్కడ ఒక చింత చెట్టు ఉంది, దీనికి కూడా చిగురు చాలా ఉంది. గోంగూర చూడండి. గోరింటాకు, ఇక్కడ కూడా ఒక గోంగూర మొక్క ఉంది. ఇక్కడైతే మాకు చినుకులు స్టార్ట్ అవుతున్నాయి. కనీసం వీడియో అన్నా తీయగలుగుకుంటాను లేదా. ఇవన్నీ హార్వెస్ట్ చేసేటివి. ఒక్కసారి వాడిన కొమ్మలే మళ్ళీ వాడి నాటింటే ఎంత బాగా వచ్చినాయి చూడండి ఆకులు కూడా. ఇక్కడ కూడా ఒక వంకాయ ఉంది, తీసేసుకుందాము. ఇందులో సీడ్స్ బాగా రెడీ అయి ఉంటాయి కూడా.